నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం పాలన చేతగాక ఏది జరిగినా దానికి జగన్మోహన్ రెడ్డినే నిందించడం పనిగా పెట్టుకుంది. ఈ రోజున జగన్ సూర్యుడిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కూటమి నేతలకు కనిపిస్తూ ఉన్నారు. అందుకే కూటమి గ్రహాలన్నీ జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరుగుతూ ఉన్నాయన్నటువంటి ఒక ప్రచారాన్ని అయితే కనుక సాక్షి మీడియా పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి పరిస్థితులు. మరి జగన్మోహన్ రెడ్డిని సూర్యుడిగా పోలుస్తూ మరి కూటమి పార్టీ నేతల్ని గ్రహాలుగా జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరగటమే పనిగా పెట్టుకున్నారు అన్నటువంటి విమర్శని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, ముఖ్యంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఒక సూర్యుడిలాగా కూటమికి కనిపిస్తూ ఉన్నారు. ఆయన చుట్టూ గ్రహాలు తిరిగినట్లుగా కూటమి పార్టీ నేతలంతా కూడా ఆయన నామస్మరణ చేయడం, ఆయన్ని విమర్శించడం, ఆయన్ని నిందించడమే పనిగా పెట్టుకున్నారు. వీళ్ళకి పరిపాలన చేతకావటం లేదు. ఆ చేతగానితనాన్ని ఒప్పుకోక ఏది జరిగినా జగన్మోహన్ రెడ్డి గతంలో చేసిన తప్పు అని చెప్పి ఆయన్నే నిందిస్తూ ఉన్నారు అన్నటువంటి ఒక ప్రచారాన్ని చేస్తున్నారు. ఎలా చూడాలి?
ఇప్పుడు వాళ్ళు చెప్పింది ఒక లైన్లో చెప్తారు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు విమర్శించాలి కాబట్టి మీ పరిపాలన మీరు చేయండి, మా సంగతి ఎందుకు అని చెప్తారు. వాళ్ళు పరిపాలన చేయడానికి ఏం మిగిల్చారు వీళ్ళు? ఇప్పుడు రాష్ట్రాన్ని శాంతం నాకేసి, సచివాలయాన్ని కూడా తాకట్టేసి, గవర్నర్ని కూడా తాకట్టు పెట్టేసి, భూములన్నీ దొబ్బేయడానికి ప్లాన్ వేసుకుని ఎక్కడికక్కడ కొల్లగొట్టేసి వెళ్ళిపోతే అప్పులు చేసేసి మరి తలుచుకోపోతే ఏం చేస్తారు? చెప్తారు. వాళ్ళు మంచి చేస్తున్నప్పుడు ఇదిగో ఈడి ఇలా చేసాడు, మేము ఇలా చేస్తున్నాం అని చెప్తారు, ఖచ్చితంగా చెప్తారు. వెలుతురు విలువ తెలియాలంటే చీకటి ఉండాల్సిందే. పున్నమ చంద్రుడి గురించి ఆ వెండి వెన్నెలలో మనం విహరించాలంటే అమావాస్య చీకటిని కూడా అనుభవించాల్సిందే. సుఖాన్ని అనుభవించాలంటే కష్టం కూడా అనుభవించి ఉండాల్సిందే. సుఖం విలువ ఎప్పుడు తెలుస్తుంది? కష్టపడి వచ్చినప్పుడే కదా. ఏంటండి జగన్మోహన్ రెడ్డి అరాచకం చూసిన తర్వాత ఇప్పుడు ప్రజలకు చాలా రిలాక్స్డ్గా ఉన్నారు. కారణం ఏంటి? అప్పుడు అభద్రతాభావం, ఇన్సెక్యూరిటీతో గుబులు గుబులుగా ఉన్నారు. ఎప్పుడు ఏమో జరుగుతుంది, అటు చేస్తాడో చేయడం అనవసరం. అతను చూస్తే భయం వేసింది అందరికీ. భూములు లాక్కుంటాడేమో, ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఉంది, దానివల్ల అంత ప్రమాదం ఉందో లేదో తెలియదు ఎవరికైనా. కానీ ఇతను సర్వేరాళ్ళ మీద ఫోటోలు వేయించుకోవడం, ఆ డాక్యుమెంట్స్ మీద తను ఫోటో వేయించుకోవడం, ఆ ఏడుపు ముఖం ఎందుకంటారు, అనవసరం కదా. ఇవన్నీ చూసినారు దుబ్బేత్తంగా దుబ్బేత్తంగా చూస్తున్నాడేమో బాబు అనుకున్నారు. అన్నాటికన్నా మించిన భయాన్ని మించింది ఏముండదండి ఆందోళన. అవినీతి చేసాడు తింటే తిన్నాడు పోనే అనుకుంటారు, లేకపోతే ఇంకోటి ఏదో చేసాడు తర్వాత దొబ్బితే దొబ్బిళ్ళారా అనుకుంటారు. కానీ ఏకంగా భయం పెట్టావు కదా నువ్వు.
పైగా హిందూ ధర్మ పరిరక్షకుడిగా పోర్ట్రేట్ చేసుకుంటున్నాడు. ఈ గ్రహాల చుట్టూ తిరుగుతున్నాడు, ఖచ్చితంగా తిరుగుతారు. అతను వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, వాళ్ళు పచ్చబద్దాలు ఎలా మాట్లాడుతున్నారు. హిందూ దేవాలయాల నిర్మాణానికి పూనుకున్నాడంట, హిందూ ధర్మ పరిరక్షకుడు అంట, లేకపోతే అదేదో చేశాను అంటున్నాడు విదేశాల్లోనూ, లేకపోతే అక్కడ కొండ మీద ఏదో చేసాము అంటున్నాడు.
దేశంలోనూ విదేశాల్లో కూడా.
కొండ మీద సన్నిధి గొల్ల వచ్చి తలుపు తీస్తాడు, నేనే తీయించానని చెప్పమనండి. ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు చేయించానండి, ఎవడి కోసం చేయిస్తాడు? అది అనుమానికంగా తిరుమల తిరుపతి దేవస్థానం నువ్వున్నా ఇంకొకటి ఎవడన్నా కూడా చేస్తారు.
అంటే గతంలో రోజా గారు ఇదే మాట మాట్లాడారు, ఇప్పుడు YCP నేతలు కూడా ఇదే మాట్లాడుతున్నారు.
వాళ్ళకి వేరే దారి లేదండి, వాళ్ళు చెప్పుకోవడానికి ఏముందండి.
అంటే వెంకటేశ్వర స్వామి కొండ మీద ఉన్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి గారు కొండ మీద ఇల్లు కడితే తప్పేముంది అని.
మీకు అక్కడ జరగాల్సినవి ఎప్పుడూ జరిగే వాటిని చెప్తారు వాళ్ళు. ఒకటో తారీఖు జీతాలు ఇచ్చావా దాన్ని చెప్పమానండి, మద్యపాన నిషేధం చేసావా దాన్ని చెప్పమానండి, ఋషికొండ ప్యాలెస్ ఎందుకు కట్టావు, ఆవిడ కోసం కట్టావు దాని సమాధానం చెప్పమానండి, మద్యం డిజిటల్ పేమెంట్ ఎందుకు లేదు దాని సమాధానం చెప్పమానండి, సర్వే రాళ్ళ మీద నీ ముఖం ఎందుకు ఎంచుకున్నావు, మీ బాబు సొమ్ము అది, నీ సొమ్మ నువ్వు ఎందుకు ఎంచుకున్నావు, ఇలాంటి వాటికి సమాధానం చెప్పాలి. ఇలాంటివన్నీ పనికి మాలిన పనులు చేసాడు కాబట్టి చీ అత్పు అని ఊసారు. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు. ఈనాళ్ళు ఉపయోగించుకోలేదని మనమే అంటున్నాం. మీరు చేసిన మంచి చెప్పుకోండి, అటు చేసిన చెడు చెప్పాలా. ఈ మంచికి విలువే ఉంటుంది. లేకపోతే నువ్వు 2000 3000 చేస్తాను ముక్కుతో మూలుతో మలబద్ధకం ఉన్న వాళ్ళలాగా చేసావు నువ్వు. వీళ్ళు టకాలమని రావడం రావడం 4000 చేస్తారు. ఒకటో తారీఖు అందంగా ఇచ్చేస్తున్నారు, ఒకటో తారీఖు ఉద్యోగుల జీతాలు ఇచ్చేస్తున్నారు, పెండింగ్ బకాయిలు ఇచ్చేసారు. నిన్న మొన్న మా రాజేష్ గారికి ఒక మెసేజ్ పెట్టాడు ఒక ఆయన, అయ్యా రాజేష్ గారు మీరు మాకు ఇంత మేలు జరిగిందండి, పెండింగ్ బిల్లు వచ్చేసి 17 లక్షలు, జగన్మోహన్ రెడ్డి ఉన్న నాళ్ళు అలా రూపాయి కూడా ఎతపలేదు, మా డబ్బులు కూడా దొబ్బేసాడు, మా ఉద్యోగులు ప్రావిడెంట్ ఫండ్ డబ్బులు కూడా దొబ్బేసాడు, ఇది మాకు చాలా సంతోషంగా ఉందండి, ఈ మాట మీ ద్వారా పెద్దలకు చెప్పండి అని చెప్పాడు, కృతజ్ఞతలు చెప్పమని చెప్పాడు, మెసేజ్ పెట్టాడు. మాకు ఎవరో ఒకరు మెసేజ్ చేస్తారు, నాకు కానీ రాజేష్ గారికి కానీ అంకంరావుకి కానీ ఫోన్లు చేస్తారు, మెసేజ్లు చేస్తారు, మంచి చెప్తారు, చెడు చెప్తారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం అయినా తప్పు చేస్తే కూడా చెప్తారు, ఏమండి పలానా వాడు ఆడు YCP వాడు అండి, వీళ్ళు కూడా తిప్పుకుంటున్నాడు ఎమ్మెల్యే అని కూడా చెప్తారు, కార్యకర్తలు పట్టించుకుంటలేదు YCP వాళ్ళని కూడా తిప్పుకుంటున్నారండి, వాళ్ళకే పదవులు ఇస్తున్నారండి, ఇలాంటివి కూడా చెప్తారు. మంచి చెప్తారు, చెడు చెప్తారు. మేము అది మంచి మంచి చెడు చెడు వాళ్ళకి చాలా చెప్తాం, బాబు చూసుకోండి అని. జగన్మోహన్ రెడ్డి ఉండగా వాళ్ళు ఈ అబద్ధాల ప్రచారం అర్జెంటుగా మానుకోవాలి. ఇప్పుడు చూడండి, కులాల మతాల గురించి మాట్లాడుతున్నారు. ఇవాళ పేపర్లో ఏమొచ్చింది, మాల కమ్మ. ఏనాడైనా ఆంధ్రజ్యోతి కానీ ఈనాడు కానీ ఆ పేపర్లు రాసినాయండి అలా కులం పేరెత్తి. సుధాకర్ ఇప్పుడు నాయస్టి నాయస్సి అంటాడు. డాక్టర్ సుధాకర్ ఎవరండి, డాక్టర్ అనితారాణి ఎవరండి, డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఎవరు, శిరోమండనం చేయించుకున్న ప్రసాద్ ఎవరు, పిల్లికోటి ఎవరు, నాగమ్మ ఎవరు, ఇలాంటి ఎన్ని జరిగినాయండి ఇన్సిడెంట్లు.
ఆ వాళ్ళు ఎవరన్నా వీళ్ళు కులం పేరెత్తి ఇలాగ ఈ అహంకారం చూపించారు వీళ్ళు అని చెప్పాడు ఎవడన్నా? మళ్ళీ దళితుల్లో మళ్ళీ విభజన, మాదిగా మాల. వీళ్ళు బతుకంతా ఇడగొట్టి వాళ్ళకి చిచ్చు పెట్టి బతకటమే కానీ ఓ 30-40 ఏళ్ల క్రితం, 30 ఏళ్ల క్రితం కోస్తాలో రెండు ప్రధాన కులాల మధ్య వీళ్ళు బాబు చిచ్చెట్టాడు. ఇప్పుడు దాకా చలిగా కాచుకున్నారు, ఇప్పుడు వాళ్ళు ఓటైపోయారు. ఏంటండి ఇంక ఎలాగరా బాబు అనుకుంటున్నారా? ఆ ప్రధాన కులాలు రెండు, మాదిగ వర్గం కూడా కలిసిపోయింది వాళ్ళతో. బీసీ మాదిగ కమ్మ కాపు నలుగురు కలిసిపోతే వీళ్ళు ఏమైపోతారు? ఎలైట్ పీపుల్ అనబడి మంచి ఎలైట్ పీపుల్ మర్యాదస్తులు అనబడే బ్రాహ్మణులు కోమలు వైశ్యాస్ కూడా వీళ్ళ వైపున ఉంటారు. ఎందుకంటే ప్రశాంతంగా ఉందరు బాబు, హాయిగా ఉంది, గొడవ లేకుండా అనుకుంటున్నారు. ఇది వెనకాల ఎవరు ఉంటారు? యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటారు. మనం చూసాం కదా పాస్టర్ గారు మా చనిపోయినప్పుడు ఎలాంటి వాళ్ళు ఉన్నారు మాట్లాడారు. తప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ వీళ్ళ బ్యాచ్. అసలు సిసలు క్రైస్తవులు ఎప్పుడు పొరపాటు మాట్లాడరు. వాళ్ళు బాటం లైన్ జాలి, దయ, కరుణ, ప్రేమ, క్షమాగుణం వీళ్ళు అంటించేస్తారు వాళ్ళకి. ఆ వేమలారెడ్డి ఏం మాట్లాడుతుంది? క్రైస్తవులందరూ జగన్మోహన్ రెడ్డి సపోర్ట్, మిగతా వాళ్ళు అక్కర్లేదా మీకు? ఇప్పుడు ధర్మ పరిరక్షకుడు సూర్యుడు గ్రహాల చుట్టూ తిరిగినట్టు ఖచ్చితంగా నీ చుట్టూ వీళ్ళు తిరుగుతారో తెలియదు కానీ పోలీసులు తిరుగుతారు రేపటి నుంచి. నువ్వు కోర్టుల చుట్టూ తిరగాల. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరిగినట్టుగా నువ్వు కోర్టుల చుట్టూ తిరిగి, నీ పోలీసులు నీ చుట్టూ తిరుగుతారు, నువ్వు కోర్టుల చుట్టూ తిరగాలి. కోర్టుల చుట్టూ తిరగడం అంటే నువ్వు రాష్ట్రంలో అన్ని చోట్లకి తిరగాలి. ఆ పేపర్లో రాసి ఇప్పుడు తెలుగుదేశం ఈ కూటమి కూడా వీళ్ళ వ్యవహారం చూస్తే ఒకసారి ఒళ్ళు మండిపోతుందండి. మరి ఆ పార్టీ వాళ్ళు మాకే ఏంటో ఇది అని చెప్పాలనిపిస్తుంది. ఎందుకంటే అన్ని అబద్ధాలు మాట్లాడుతుంటే, అన్ని పచ్చి అబద్ధాలు రాస్తుంటే పేపర్లో కనీసం నోటీసులు ఎవరేటండి వీళ్ళు పోలీసులు ఏం పీకుతున్నారండి? డైరెక్ట్గా వచ్చి వాళ్ళు మతాలను రెచ్చగొట్టి కులాలను రెచ్చగొట్టి ఇవాళ పేపర్ హెడ్లైన్కి అర్జెంటుగా లోపల అరెస్ట్ చేయాలి యజమానుల్ని, ప్రచురించిన వాళ్ళు అందరినీ లోపలేసేయాలి. అసలు ఎందుకు ఆలోచిస్తున్నారు వీళ్ళు? ఇంకా ఏం బాగుకుందామని వీళ్ళందరి మీద కేసులు పెట్టి లోపలేయకుండా ఇంకా ఇలా మెల్లమెల్లగా చేసుకుంటూ వస్తే ఆల్రెడీ ఒక సంవత్సరం గడిచిపోయింది. ఇంకెప్పుడు లోపలేస్తారు వాళ్ళని? వాళ్ళకే ప్రమాదం, పక్కలో బళ్ళాలు తయారవుతారు వాళ్ళంతా. ఈ లోపల సగం మంది వీళ్ళ పార్టీలోకి వచ్చేసి వీళ్ళు మంత్రులు కూడా ఎమ్మెల్యేలు కూడా తిరుగుతూ ఉంటారు. వాళ్ళ కాంట్రాక్టర్లు గట్రా దూరేసి ఏదో డబ్బులు సంపాదించుకుంటారు. మళ్ళీ రేపొద్దున మళ్ళీ అటే పారిపోతారు. మళ్ళీ అటే పారిపోతానికి వీళ్ళ లక్కీ ఏంటంటే వాళ్ళు మళ్ళీ ఛాన్స్ ఉండదు అతనికి. ఏవైనా వాళ్ళ దారి అడ్డదారండి, వాళ్ళ బతుకు అబద్ధం అండి, విష ప్రచారమే వాళ్ళ ఆయుధం అండి. దాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవాలి వీళ్ళు. తర్వాత లబోదీపం అంటే సుఖమే ఉంది. ఇప్పటికే మార్పింగ్లు మానలేదు. వాళ్ళు ఏం చేశారు వీళ్ళు? సిగ్గు లేకుండా సీమరాజు మీద కంప్లైంట్ ఇస్తారు వాళ్ళ కార్యకర్త మీద. వాళ్ళ కార్యకర్త ఏం చెప్తున్నాడు సీమరాజు? నాకు కూడా ఇంటర్వ్యూ చేశాడు అతను. అతను ఎప్పుడు వాళ్ళు మా బాసు మా అన్ననే అని పొగుడుకుంటున్నాడు అతను. వాళ్ళ అన్న ప్రధానమంత్రి చేయాలని చూస్తున్నాడు అతను. ఏంటండి వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తున్నారు వీళ్ళు. మీకు ఎలాగ ఉంటుందండి? ఎందుకంటే వాళ్ళకి పోయినోళ్ళు పోగా మేజమాని బృందం మిగిలిందని కొద్దిమంది మిగిలేరు.
వాళ్ళతోటి రికార్డింగ్ డ్యాన్స్ చేద్దామని చూస్తున్నాడు. వీళ్ళు ఊరుకోకూడదు, ఎప్పటికప్పుడు అట్టు పెడతా అట్టున్నారు పెడతా ఉన్నారు కదా, 3 అట్లు పెట్టాలి వీళ్ళు. అప్పుడు దారిలో కొత్త వీళ్ళు పనులు శుభ్రంగా చేసుకుంటారు. ఎక్కడికక్కడ అడ్డం పడుతున్నారు కదా, వీళ్ళు ఏం చేయాలన్నా ఆడేమనుకుంటాడు ఈడేమనుకుంటాడో, ఆడు సానుభూతి వస్తుందేమో, ఈడు ఏమీ రాదు. మీరు వాళ్ళు ఏమీ చేయకపోతే మేమే కోపం వస్తుంది తప్ప వాళ్ళు సానుభూతి రాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది చాలా క్లియర్గా చెప్తున్నాను నేను. ఎందుకు చెప్తున్నానంటే పబ్లిక్ మీ ఎమ్మెల్యేల వాళ్ళకి వాళ్ళు ఛాన్స్ ఇస్తున్నారో లేదో వాళ్ళకి మాట్లాడడానికి మేము మాత్రం 24 గంటలు మా ఫోన్ ఓపెన్గా ఉంటుంది, మాతో ఎవడన్నా మాట్లాడచ్చు, మాతో మెసేజ్లు ఆప్షన్ ఉంటాయి కాబట్టి మాకు పెద్ద బాధ్యత లేకపోయినా ఆ బాధ్యతలు ఎవడ మా మీద పెట్టకపోయినా మేము దాని బాధ్యతగా స్వీకరించి ఎవడేం చెప్పినా విని మీడియా ముఖంగా మేము బయట చెప్తున్నాం. అవసరమైనప్పుడు మంచి చెప్పాల్సి వచ్చినప్పుడు బయట చెప్తున్నాం, ఏదన్నా కొంచెం చెప్పాల్సి వచ్చినప్పుడు మీకు చెప్తున్నాం. ఏంటండి ఇది వాళ్ళు పాజిటివ్గా తీసుకుని జాగ్రత్తగానే సెటరేట్ చేసుకోవాలా. సెటరేట్ చేసుకోకపోతే అల్టిమేట్గా స్టేట్ నష్టపోద్ది. ఇప్పుడు పదవులు అనిపించే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఏం నష్టం ఉండదు. ఇప్పుడు అల్టిమేట్గా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారే బాధ్యులు అవుతారు. అయ్యారామ్ గయారాం బ్యాచ్ బోలెడు మంది ఉంటారు. ఎలక్షన్ సీజన్ వచ్చేటప్పటికి ఎవరు ఏ టైపు ఉంటారో తెలియదు. మీకు అదృష్టం ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఆచూకీ అనుమానం ఉండదు, మళ్ళీ అతను గెలిచే ప్రసక్తి లేదు. ఎప్పుడు మీరు ఈ లోపల అతని మీద ఎస్టాబ్లిష్ అయ్యి ఉన్న కేసులు ఒకటి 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 రారా బాబు అని కేకేయాల. రోజా ఉంది, ఇంకేంటి మీనమేషాలు లెక్క పెడుతున్నారు. టప టప టపమని తీసుకెళ్ళి ఒక పెద్ద హాల్ కట్టి చందులో పడేయాలి వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఆడ కూర్చొని కౌరులు చెప్పుకుంటారు వాళ్ళు. లేకపోతే అతను ధర్మ పరిరక్షకుడు అని చెప్తున్నాడు సిగ్గు లేకుండా. ఎంత అపచారాలు చేశారండి. కనీసం తిరుమల తిరుపతి దేవస్థానానికి డిక్లరేషన్ ఇవ్వలేదే, డిక్లరేషన్ ఇవ్వలేదే సంప్రదాయం అంటే నీ అమ్మమ్మ కూడా చెప్పాడా అని చెప్పేసి చంద్రబాబు గారిని, ఖర్జూర నాయుడు గారు వాళ్ళందరినీ వరుస పెట్టి తిట్టేశాడు. ఇప్పుడు ఇలా హాస్పిటల్లో ఉన్నది వేరే కదా. అసలు ఎవడన్నా ఏదైనా ఆంజనేయ స్వామి చేయరు కొట్టేశారు, చేయించుకోవచ్చు కదా, చేయించుకోవచ్చు అన్నాడు. అమ్మవారు వెండి సింహాలు దొబ్బేశారు, రథాలు తగలెట్టేశారు, దేవీ దేవతల విగ్రహాలు మలమూత్రాలు పూసారు, రామతీర్థంలో రాముడు తల తగ్గొట్టారు విగ్రహం తల. ఇలాంటివి ఒకటా రెండా ఎక్కడ పడితే అక్కడ చేశారు. అన్నాళ్ళు పిచ్చోడు చేసాడు, దారిపోయేవాడు చేసాడు అని చెప్పేసి కవరింగ్ కలరింగ్ ఇచ్చారు. ఎంత దారుణం అండి ఇది. చంద్రబాబు నాయుడు గారు రాముడి రామతీర్థంలో తల దిగినప్పుడు జై శ్రీరామ్ అని చంద్రబాబు గారు అనబట్టి నోరు మూసుకున్నారు అందరూ. లేకపోతే రావణ కాష్టాన్ని చేసేద్దామని చూశారు రాష్ట్రాన్ని. మళ్ళీ మొన్న పాస్టర్ వంకెట్టిని ఇంకో రకంగా రెచ్చగొడతామని చూశారు. ఇవన్నీ కఠినంగా ఉక్కుపాదంతో అణిచేయాలి. చంద్రబాబు గారి రికార్డు ఉంది, చరిత్ర ఉంది. ఈపి చెట్లు కొట్టేయడు ఒకడికి ఇక్కడ కమ్యూనల్ రైట్స్ అయ్యి ఓవర్ యాక్షన్ చేస్తే ఓవైసీకి ఆ పని చేయాలా? ఏమైనా వీళ్ళు ఇలాగ అబద్ధాలు మాట్లాడుతూ ఉంటారు, అసత్య ప్రచారాలు చేస్తూ ఉంటారు. ఏకంగా అతను ధర్మ పరిరక్షణ అని చెప్పేస్తున్నాడు. ఎంత దారుణం అది ఏడవాలో నవ్వాలో అర్థం అవ్వట్లేదు. ఏంటండి ఇక వీళ్ళు మా చుట్టూ మీ గురించి చెప్పకపోతే ఇంకెవరి గురించి చెప్తారు? ఇప్పుడు జగనే కదా గత 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నాడు. సజ్జల రామకృష్ణారెడ్డి, పెద్దిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి గ్యాంగే కదా ఉన్నారు. వీళ్ళ గురించి చెప్పకపోతే ఇంకెవరి గురించి చెప్తారు? ఓ నవీన్ పట్నాయక్ గురించి చెప్తారా? ఒరిస్సా వాడి గురించి మీరే కదా దొబ్బేశారండి, మీ గురించి చెప్తారు అంతే కదండి. ఇప్పుడు ఉంగరం అక్కడ పాడేసుకుంటే అక్కడే ఎత్తుకుంటారు, కానీ ఇప్పుడు బీచ్లో పాడేసుకుని పార్కులో ఎత్తుక్కోరు కదా.